అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Muslim హదీస్ గ్రంథం ప్రకారం దైవ ప్రవక్త Mohammad సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు: ఇన్నా బైనర్ జూలి వా బైన షిర్కి వల్ కుఫ్రి తర్కస్సలాతా. దీని అర్థం ఏమిటంటే మనిషికి బహుదైవారాధనకు దైవ తిరస్కారానికి మధ్య భేదం నమాజును విడిచిపెట్టడమే. ఒక మనిషి నమాజును విడిచిపెడితే చాలు, అతను బహుదైవారాధనకో లేదా దైవ తిరస్కారానికో లోనవ్వగలడని చెప్పటానికి. దేవుడు ఉన్నాడు అని గ్రహించి సరైన అవగాహన లేకపోవటం వల్ల బహుదైవారాధనలు చేస్తారు. బహుదైవారాధనను షిరిక్ అని అంటారు. అసలు దేవుడే లేడు, మేము అమీబా నుంచి వచ్చాము అని దైవాన్ని తిరస్కరిస్తారు. ఇలా దైవాన్ని తిరస్కరించడంను కుఫ్ర్ అని అంటారు. బుఖారీ హదీస్ గ్రంథం ప్రకారం మన్ తరక సలాతల్ అస్రి ఫఖద్ ఆబితా అమలహు. ఎవరైతే అసర్ నమాజ్ను విడిచిపెడతారో వారి ఆచరణలన్నీ నాశనమైపోతాయి. అంటే అంత ముఖ్యమైనది అసర్ నమాజ్. Muslim హదీసు గ్రంథం ప్రకారం లా యూమిను అహదుకుం హత్తా అకూనా అహబ్బ ఇలైహి మిన్ వలాదిహి వా వాలిదిహి వన్నాసి అజ్మయిన్. తమ సంతానం, తమ తల్లిదండ్రులు, ఇతర ప్రజలందరికంటే నన్ను ఎక్కువగా అభిమానించేంత వరకు మీలో ఎవ్వరు విశ్వాసులు కాజాలరు. ఒక విశ్వాసి జీవితంలో Mohammad సల్లల్లాహు అలైహి వసల్లం మాటకు, ఆయన బోధనలకు అంత ప్రాముఖ్యత ఉండాలి. అంటే ప్రతి Muslim, ప్రతి విశ్వాసి తమ తల్లిదండ్రుల కంటే, తమ భాగస్వామి కంటే, తమ సంతానం కంటే కూడా అల్లాహ్ను విశ్వసించాలి, అల్లాహ్ను గౌరవించాలి. ఆ తర్వాత Mohammad సల్లల్లాహు అలైహి వసల్లంను అభిమానించాలి, ఆయన బోధనలను ఆచరించాలి. ఇప్పుడే పరిపూర్ణమైన ముస్లింగా పరిగణించబడతాము. మన మనసులో మొదటి స్థానం అల్లాహ్కు ఇవ్వాలి, రెండవ స్థానం Mohammad సల్లల్లాహు అలైహి వసల్లంకు ఇవ్వాలి. బుఖారీ, Muslim హదీస్ గ్రంథాల ప్రకారం సిబాబుల్ ముస్లిమి ఫుసూఖున్ వా ఖితాలుహు కుఫ్రున్. అంటే తోటి ముస్లింను తిట్టడము పాపము, అతన్ని హత్య చేయడం అల్లాహ్ను తిరస్కరించటమే. Muslim హదీసు గ్రంథం ప్రకారం అత్తుహూరు షత్రుల్ ఈమాన్, పరిశుభ్రతలు పాటించడం ఇమాన్లో సగభాగము. మనము పరిశుభ్రంగా ఉండాలి, మనసు పరిశుభ్రంగా ఉండాలి, మరియు మన చుట్టూ ఉండే పరిసరాలు కూడా పరిశుభ్రంగానే ఉండాలి. లేదంటే శుచి శుభ్రతలు పాటించనిదే విశ్వాసం సంపూర్ణం కాజాలదు. Muslim హదీస్ గ్రంథం ప్రకారం మన్ కానా యూమిను బిల్లాహి వల్ యౌమిల్ ఆఖిరి ఫల్ యఖుల్ ఖైరన్ ఔ లియస్కుత్.
అల్లాహ్ను, అంతిమ ప్రళయ దినాన్ని విశ్వసించేవారు పలికితే మంచి మాట పలకాలి, లేదా మౌనం పాటించాలి. ఎవరైనా కావచ్చు, ఎవరైనా ఇద్దరు వ్యక్తులు గొడవ పడుతున్నప్పుడు మనం వెళ్ళి ఇతను మనవాడు, ఇతను మనం నివసించే ప్రదేశాల్లో ఉంటాడు, మనం ఇతన్ని సపోర్ట్ చేయాలని ఇంకా ఎక్కువగా గొడవ చేయడం, ఇంకా పెద్దగా అరవటం అలా చేయకూడదు. మనం ఆ గొడవని సర్దుబాటు చేయాలి. లేదంటే ఆ వ్యక్తిని సరే అయిపోయింది ఏదో అయిపోయింది పద అని పక్కకు తీసుకెళ్ళాలి. లేదు నాకు గొడవలంటే ఇష్టం, నాకు గొడవ చూడడం అంటే ఇష్టం అని దాన్ని ఇంకా పెద్దది చేయకూడదు.